హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇంకా ఇవాల్టి వ్లాగ్ వచ్చేసి మార్నింగ్ వ్లాగ్ అనేది షేర్ చేస్తున్నాను అనమాట. పిల్లలకైతే ఇక్కడ వంట ప్రిపేర్ చేస్తూ ఉన్నాను బాక్సులు పెట్టడానికి. ఇంకా టమాటా అండ్ cauliflower కర్రీ అయితే చేస్తూ ఉన్నాను అనమాట. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్లో వీడియోస్ను కూడా చూడండి. కంటెంట్ మీకు నచ్చింది అనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. లైక్ చేయటం వల్ల వీడియో అనేది మరికొంతమందికి రికమెండ్ అవుతుందన్నమాట. దయచేసి ప్లీజ్ లైక్ అయితే చేయండి. ఇంక ఇక్కడ వచ్చేసి టమాటాలు అయితే కట్ చేసుకుంటూ ఉన్నాను. కొంచెం పెద్ద పెద్ద పీసెస్గా కట్ చేస్తున్నాను అనమాట. ఇంకా ఇలా పెద్ద పెద్ద పీసెస్గా కట్ చేసి ఈ చేపర్లో వేస్తే ఏంటంటే మనకి కొంచెం గ్రేవీ లాగా అవుతుందన్నమాట. కర్రీ కూడా మనకి గ్రేవీ గ్రేవీగా దగ్గరగా వస్తుందన్నమాట. చాలా బాగుంటుంది. నేను అంటే ఎప్పుడు ఇలాగే చేపర్లో వేసి చేస్తాను అనమాట. టమాటాలు అనేవి మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి చేసేదానికన్నా కూడా చేపర్లో వేసుకుని చేసుకుంటే బాగుంటుందన్నమాట. కర్రీ దగ్గరగా కొంచెం మనకి గుజ్జులాగా ఉంటుందన్నమాట. చూసారు కదా ఎలా ఉందో. ఇలా చేసుకుంటే సరిపోతుంది. అంటే మరీ మెత్తగా కాకుండా మరీ పీసెస్ పీసెస్గా కాకుండా చూసారు కదా, ఇలా ఉంటే మనకి కర్రీ అనేది మనకి దగ్గరగా ఉంటుందన్నమాట. ఇప్పుడు మీకు చూస్తుంటే అర్థమవుతుంది కదా, ఇలా ఉంటుందన్నమాట. ఒకవేళ మీకు చేప లేకపోతే మిక్సీ జార్లో అయినా సరే ఎక్కువ దాన్ని ప్యూరీలాగా చేయకుండా కొంచెం కచ్చాపచ్చాగా అయ్యేలాగా 1-2 పల్సిస్తే సరిపోతుంది. ఇంకొచ్చేసి ఈ కర్రీ అనేది తాలింపు వేసిన తర్వాత తాలింపులో ఆనియన్స్ కూడా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం తాలింపులోనే పసుపు వేసుకుంటాను అనమాట. పసుపు వేసి కొంచెం ఫ్రై చేసిన తర్వాత ఈ టమాటా పీసెస్, టమాటా ప్యూరీ ఉంది కదా, అదైతే వేస్తానమాట. ఆ తర్వాత అందులో కొంచెం ఉప్పు అలాగే కారం కూడా వేసి దాన్ని అయితే ఉడకనిస్తాను ముందు టమాటాల వరకు వేసి. తర్వాత ఒక పొయ్యి మీద అయితే రైస్ కూడా పెట్టేశాను. రైస్ కూడా ఉడుకుతుందనమాట. అలాగే టమాటాలు కట్ చేసి ముందైతే తాలింపు వేసేసాను. ఆ టమాటాలు అనేవి కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత మనం ఇప్పుడు కాలీఫ్లవర్ వేసుకుంటే కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇంకా ఇక్కడ చూసారు కదా, కాలీఫ్లవర్ అయితే ఇక్కడ తెలిసిన వాళ్ళు ఇచ్చారనమాట మాకు. వాళ్ళు ఊరు నుంచి తెచ్చారంట. అయితే కాలీఫ్లవర్ అయితే ఒక 2 కాలీఫ్లవర్లు అయితే ఇచ్చారనమాట. ఇంకా టమాటాలు అయితే వేసి చేస్తున్నాను ఇవాళ. టమాటాలోకి కలిపి చేయాలంటే కాలీఫ్లవర్ అంత ఎక్కువేం పట్టదు కదా. ఇంకా కాలీఫ్లవర్ టమాటాలు చేసిన తర్వాత మిగతాది పిల్లలకి కాలీఫ్లవర్ మంచూరియా కానీ అలా అయితే చేయాలన్నమాట. చేస్తే మాత్రం మీతో తప్పకుండా షేర్ చేస్తాను. ఇంక ఇక్కడ వచ్చేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేస్తూ ఉన్నాను. కాలీఫ్లవర్ మాత్రం చాలా బాగుందండి. అంటే లోపల పురుగులు అస్సలు లేవన్నమాట. ఇప్పుడు వచ్చే కాలీఫ్లవర్లో ఎందుకనో కానీ పురుగులు నేను మార్కెట్లో కూడా తెస్తున్నాను కదా, అస్సలు పురుగులు అయితే కనిపించట్లేదు అనమాట. మనకు అలా పచ్చ పురుగులు ఉంటాయి కదా, అస్సలు పురుగులు అనే మాటే లేదు. అయినా కూడా కొంచెం హాట్ వాటర్లో మనం వేసుకుంటే కనుక ఏదన్నా మనకు కనిపించని ఉన్నా కూడా డస్ట్ ఉన్నా కానీ పోతుందన్నమాట.
ఇంకైతే మీడియం పీసెస్ లాగా కట్ చేస్తున్నాను. ఇవి కట్ చేసుకునేలోపు స్టవ్ మీద అయితే కొంచెం ఉప్పేసి హాట్ వాటర్ అయితే పెట్టానన్నమాట. ఇక్కడైతే కర్రీ ఉడుకుతూ ఉంది, టమాటాలు, అలాగే ఒక మీద రైస్ కూడా ఉడుకుతుందనమాట. ఇంకా చూసారు కదా, మీడియం పీసెస్గా కావాల్సినన్ని కట్ చేసుకున్నాను. ఇంకా వాటర్ కూడా వేడయ్యాయి అనమాట బాగా. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి ఇవి ఆ హాట్ వాటర్లో వేసాను అనమాట. ఉప్పు వేసాను కదా వాటర్లో, కొంచెం ఉప్పు వేసుకొని హాట్ వాటర్లో వేసి ఒక 10 మినిట్స్ పాటు అలా వదిలేయండి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఇంకొక 10 మినిట్స్ పాటు అలా వదిలేస్తే ఏంటంటే దాంట్లో ఏమైనా డస్ట్ ఉన్నా లేదంటే మనకు కనిపించని ఏమన్నా చిన్న చిన్న పురుగులు ఉన్నా కానీ ఆ వేడి నీళ్ళతో వెళ్ళిపోతాయి అన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి టమాటా కూడా కొంచెం పచ్చివాసన పోయి ఆయిల్ కూడా కొంచెం పైకి తేలుతుంది చూసారు కదా. అస్సలు వాటర్ అయితే నేను వేయలేదండి. ఆ ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టుకొని కర్రీ చేసుకుంటే ఏంటంటే మనకు ఆ వాటరే సరిపోతాయి అనమాట టమాటాలో వచ్చాయి. ఇంకొక 10 మినిట్స్ తర్వాత ఇంకా తీసేసి పీసెస్ వరకు తీసేసి కర్రీలో అయితే వేసేస్తున్నాను. తప్పకుండా ఇలా ఎవరు ట్రై చేయకపోతే కనుక ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ముందు టమాటాలని కొంచెం బాయిల్ ఉడకబెట్టి అదే ఫ్రై చేసుకున్న తర్వాత అలాగా ఇంకా ఇప్పుడైతే మొత్తం కలిపేస్తూ ఉన్నాను. వాటర్ అయితే మాత్రం అస్సలు వేయలేదనమాట. ఇంకా ఆల్రెడీ ఇందాకే ఉప్పు, పసుపు, కారం కూడా వేసాను కదా టమాటాల్లోనే. ఇంకా కాలీఫ్లవర్ కూడా వేసి కలిపేసి పెట్టేశాను. ఇంకా కర్రీ అయితే అవుతుందనమాట. ఇంకా అయితే ఇక్కడ పిల్లలకి ఇడ్లీ వేస్తూ ఉన్నాను అనమాట. చట్నీ అయితే ఏం ప్రిపేర్ చేయలేదండి. సాంబార్ ఉన్నాయన్నమాట. ముందు రోజు నైట్ సాంబార్ పెట్టాను. ఇంకా నైట్ పెట్టినవే కదా సాంబార్ అయితే ఉన్నాయన్నమాట. ఇంక అందుకని ఇడ్లీ వేస్తూ ఉన్నాను, సాంబార్ ఇడ్లీ తింటారని. పిల్లలిద్దరికే వేస్తున్నాను అనమాట. మా అమ్మాయి అయితే ఇంకా 2 అంటే రెండే ఇడ్లీ చెప్పిందండి. 2 ఇడ్లీ కన్నా ఎక్కువ తిన్నని చెప్పింది. అలా ఉంటుందన్నమాట. 2 ఇడ్లీ తిని ఎలా ఉంటారో ఏంటో కూడా అర్థం కావట్లేదు. ఇంకా ఒక ఇడ్లీ ఎక్స్ట్రా వేసినా తిందు, ఇంక అందుకని చెప్పేసి ఎందుకు ఎక్స్ట్రా వేసుకోవటం. నాకు మా వారికి అయితే మాత్రం మళ్ళీ తర్వాత చేస్తాను అనమాట. వాళ్ళిద్దరికే ఇడ్లీ అయితే వేసేసాను. ఇంకా కర్రీ అయితే అయిపోయిందండి. మనకి కాలీఫ్లవర్ అనేది కొంచెం మెత్తబడితే సరిపోతుంది కదా చూసుకొని ఇంకా ఫైనల్గా అయితే కొత్తిమీర వేశాను. తాలింపులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేశాను. అయిపోయిన తర్వాత కొత్తిమీర వేశాను, అంతే తప్పితే ఇంకా ఎలాంటి మసాలాలు అయితే వేయలేదనమాట. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేసింది. ధనియాల పొడి, గరం మసాలా ఇవన్నీ ఘాటు వేయాల్సిన అవసరం లేదనమాట. సింపుల్గా చేసుకుంటేనే టమాటా కర్రీ అనేది చాలా బాగుంటుంది. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇంకైతే ఇక్కడ మా బాబుకి ఇడ్లీ అయితే పెట్టేస్తూ ఉన్నాను అనమాట. సాంబార్ కూడా వేడి చేశాను. సాంబార్ ఇడ్లీ అయితే పెట్టి ఇచ్చేస్తూ ఉన్నాను అనమాట. ఒక స్టవ్ మీద టీ కూడా పెట్టేశాను. మా వారైతే లేచి ఫ్రెష్ అయ్యారనమాట. తనకు కూడా టీ పెట్టేశాను. పిల్లలైతే రెడీ అయిపోయి బ్రేక్ఫాస్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇంక బ్రేక్ఫాస్ట్ చేసేస్తే వాళ్ళకి బాక్సులు పెట్టేస్తే వాళ్ళైతే వెళ్ళిపోతారనమాట. ఇక్కడ టీ కూడా అయిపోయాయి. ఇంకా మా బాబుకైతే రైస్ పెడుతున్నానండి. చెప్పాను కదా మీకు ఇంతకుముందు వీడియోలో కూడా, వాడికైతే కలిపి ఇవ్వాలన్నమాట. బాక్సు కలిపి పెడితే తింటాడు. ఇంకా అన్నం అయితే ఆరబెడుతూ ఉన్నాను అనమాట.
ఇంకా స్టవ్ గురించి రివ్యూ అయితే అడుగుతున్నారనమాట. వీలుంటే రివ్యూ అయితే తప్పకుండా నెక్స్ట్ వీడియో అయితే రివ్యూ వీడియో వస్తుంది. ఎవరికైనా కావాలి అంటే చూడండి. 4 బర్నర్ స్టవ్ది రివ్యూ అయితే నాకు తెలిసినంత వరకు నేనైతే రివ్యూ ఇస్తానన్నమాట. జెన్యున్ రివ్యూ అయితే మాత్రం తప్పకుండా ఇస్తానండి. ఎందుకంటే ఎవరికైనా మా కొనుక్కునే వాళ్ళకు ఉపయోగపడాలి కదా, అందుకోసం అని చెప్పేసి జెన్యున్గా అయితే మాత్రం రివ్యూ ఇస్తాను. నెక్స్ట్ వీడియో అయితే అదే వస్తుంది, తప్పకుండా ఎవరికైనా కావాలంటే చూడండి. ఇంకా ఇక్కడ వచ్చేసి టీ అయితే తాగుతూ ఉన్నాం అనమాట. పిల్లలు అయితే వెళ్ళిపోయారండి, ఇంకా మేమైతే టీ తాగుతూ ఉన్నాము. తర్వాత అయితే బ్రేక్ఫాస్ట్ చేయాలి, ముందైతే టీ తాగుతున్నాను అనమాట. నేను కూడా కొంచెం హెడేక్ కనిపిస్తూ ఉంది, అదిగాక చలికి కొంచెం ఎలాగైనా టీ తాగాలనిపిస్తూ ఉందన్నమాట ఈ మధ్య. ఇంకా టీ తాగేసామండి, పిల్లలు కూడా వెళ్ళిపోయారు. ఇంకా ఇక్కడైతే ముగ్గు పెడుతూ ఉన్నాను, పిల్లలు వెళ్ళిన తర్వాత పెడుతున్నాను అనమాట. యాక్చువల్గా మార్నింగే పెట్టాలని ఉంటుంది మన ముగ్గు, పూజ చేసుకోవాలన్నా కానీ ఎర్లీ మార్నింగ్ చేయాలని ఉంటుంది. కానీ మార్నింగ్ 5 o'clock లేస్తేనే నేను 7 కల్లా వంట చేయగలను. లేదు అంటే ఇంకా ఈ పూజ చేస్తూ కూర్చుంటే నాకు టైం సరిపోదన్నమాట. 4కి లెగవాలండి. అప్పుడు 4కి డైలీ చలికి 4కి లేచి హెల్త్ పాడవుతుందని చెప్పేసి మా వారైతే తిడుతున్నారనమాట. ఇంక అందుకని పిల్లలు వెళ్ళిన తర్వాతనే పూజ పని అయితే పెట్టుకుంటున్నాను అనమాట. ముగ్గు కూడా మార్నింగ్ అంత మార్నింగే వేసాను అనుకోండి, నేను లేచినప్పుడే మా సెక్యూరిటీ వచ్చేసి మళ్ళీ కారిడార్ మొత్తం తుడిచి ఊడ్చి తుడుస్తారు కదా, ఇంకా తను మర్చిపోయి మళ్ళీ ముగ్గు వేసిన ముగ్గుని ఊడ్చేసి మళ్ళీ తుడిచేస్తూ ఉన్నాడు అనమాట. ఇంకెందుకులే అని చెప్పేసి వాచ్మెన్ కూడా వచ్చేసి 7, 7:30 కల్లా ఊడ్చి తుడుస్తాడనమాట. ఇంకా మాకు పిల్లలు పోయే టైం కూడా అదే అవుతుంది కాబట్టి నేను ఇంకా పిల్లలు వెళ్ళిన తర్వాత ఒకసారి ముగ్గు పెట్టేస్తాను. ఇంకా ఎంత మంచిగా ముగ్గు పెట్టినా కానీ అంత క్లియర్గా అయితే అర్థం కాదు, అంత అందంగా కూడా ఉండట్లేదండి. ఎందుకంటే మా ఓనర్ వాళ్ళు ఇంటి ముందు వైట్ పెయింట్ తోటి ముగ్గు పెట్టేశారనమాట. దాని మీద నేను మళ్ళీ ముగ్గు వేసినా కూడా అంత క్లియర్గా అయితే కనిపించట్లేదు, అంత అంటే నాకు అంత సాటిస్ఫాక్షన్గా అనిపించట్లేదు అనమాట. ముగ్గు ఎలా ఉందో కూడా చూసి చెప్పండి. పిల్లలు వెళ్ళే వరకు చేసిన పని ఒక ఎత్తు అయితే, పిల్లలు వెళ్ళిన తర్వాత చేసే పని ఇంకొక ఎత్తు అనమాట. పిల్లలు వెళ్ళిన తర్వాత ఇంకా డబల్ పని ఉంటుందండి, డబల్ వర్క్ ఉంటుంది. కాకపోతే మనం నిదానంగా చేసుకుంటాము, అంత హడావుడి లేకుండా ఉంటుంది కాబట్టి ఓకే. కానీ పిల్లలు వెళ్ళిన తర్వాత వర్క్ రొటీన్ కూడా మీకు ఇంకొక వీడియోలో షేర్ చేస్తాను. ముగ్గు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే తప్పకుండా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని అయితే సపోర్ట్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.